నమస్తే, నేను Santosh. Welcome to Focus. Silent గా పంజా విసురుతోంది. కొన్ని రాష్ట్రాల్లో కంట్రోల్ తప్పుతోంది. డైలీ కేసులు పరుగులు తీస్తున్నాయి. మైల్డ్ సిమ్టమ్సే ప్రాణాల మీదకొస్తున్నాయి. సబ్ వేరియంట్లే కదా అని లైట్ తీసుకోవద్దా? బూస్టర్ డోస్ వేసుకోక తప్పదా? కరోనా మళ్లీ భయపెడుతోంది. పెరుగుతున్న డైలీ కేసులు దడ పుట్టిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే నలుగురు చనిపోయారు. ఇప్పటిదాకా మృతుల సంఖ్య యాభై తొమ్మిదికి చేరింది. పాజిటివ్ కేసులు ఆరు వేలకు చేరువలో ఉన్నాయి. వచ్చేది వర్షాకాలం కావడంతో కరోనా మరింత విజృంభిస్తుందా? కొత్త వైరస్ల మ్యూటేషన్ జరిగితే ముప్పు తప్పదా?
మాయదారి కరోనా మళ్లీ భయపెడుతోందా? డైలీ కేసుల సంఖ్య వేగంగా పెరుగుతోందా? ఆ రాష్ట్రాల్లో వైరస్ కంట్రోల్ తప్పిందా? సబ్ వేరియంట్లతో ముప్పు ఉంటుందా? మైల్డ్ లక్షణాలేనా? డేంజరా? అయినా అప్రమత్తంగా ఉండాల్సిందేనా? వైద్య నిపుణుల సూచనలేంటి? ఐదేళ్ల క్రితం మరణ శాసనం రాసిన మహమ్మారి కరోనా మళ్లీ భయపెడుతోంది. సింగపూర్, హాంకాంగ్లతో పాటు మన దేశంలో రోజురోజుకు కేసులు పెరుగుతున్నాయి. ఊహించని విధంగా కేసులు ఎక్కువవుతున్నాయి. రోజు నాలుగు వందల వరకు కొత్త కేసులు వస్తుండగా నలుగురెదుగురు ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా దేశంలోని కేసుల సంఖ్య ఆరు వేలకు చేరువయ్యాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే నలుగురు మరణించారు. మూడు వందల తొంభై ఒక్క మందికి పాజిటివ్ నిర్ధారణ అయింది. ఈ విషయాన్ని నేరుగా కేంద్ర వైద్యారోగ్య శాఖే తెలిపింది. ఎప్పట్లాగే కేరళలోనే కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. శుక్రవారం నుంచి శనివారం ఉదయం ఎనిమిది గంటల వరకు మూడు వందల తొంభై ఒక్క మందికి కరోనా నిర్ధారణ అయింది. ఇరవై నాలుగు గంటల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. అందులో ఒకరు మధ్యప్రదేశ్కు చెందిన నలభై ఐదేళ్ల మహిళ, రెండో వ్యక్తి తమిళనాడుకు చెందిన డెబ్బై తొమ్మిదేళ్ల వృద్ధుడిగా గుర్తించారు. కరోనా కేసుల్లో కేరళ టాప్ ప్లేస్లో ఉంది. ఇప్పటిదాకా పద్దెనిమిది వందల కేసులు నమోదయ్యాయి. గుజరాత్లో ఏడు వందల పదిహేడు, ఢిల్లీలో ఆరు వందల అరవై ఐదు, పశ్చిమ బెంగాల్లో ఆరు వందల ఇరవై రెండు కేసులు నిర్ధారణ అయ్యాయి. మహారాష్ట్రలో ఇప్పటి వరకు మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు కేసులు ఉండగా కర్ణాటకలో నాలుగు వందల నలభై నాలుగు, ఉత్తరప్రదేశ్లో రెండు వందల ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇక తమిళనాడులో నూట తొంభై నాలుగు, పుదుచ్చేరిలో పదమూడు, హర్యానాలో ఎనభై ఏడు, ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు, మధ్యప్రదేశ్లో ముప్పై రెండు, గోవాలో తొమ్మిది కేసులు నమోదయ్యాయి. దేశంలోని మొత్తం మృతుల సంఖ్య యాభై తొమ్మిదికి చేరింది. పాజిటివ్ కేసుల సంఖ్య ఆరు వేలకు చేరువలో ఉంది. కేసుల సంఖ్య పెరగడంతో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. ప్రస్తుతం ఓమిక్రాన్ వేరియంట్ల సబ్ టైపులు పెరుగుతున్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి. వైరస్ తీవ్రత తక్కువగా ఉన్నప్పటికీ వృద్ధులు, ప్రీ ఎగ్జిస్టింగ్ హెల్త్ కండిషన్ ఉన్నవారికి ఇది ప్రమాదకరంగా మారవచ్చని వార్నింగ్ ఇస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆరోగ్య మంత్రిత్వ శాఖ రాష్ట్రాలతో సమన్వయం చేసుకుంటూ కరోనా పరీక్షలు, ట్రాకింగ్, వైద్యం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటోంది. ఇక వ్యాక్సినేషన్ కొనసాగుతోంది. బూస్టర్ డోస్ తీసుకోని వారు వెంటనే తీసుకోవాలని సూచిస్తోంది. పెరుగుతున్న కేసుల కారణంగా ఆసుపత్రులను తనిఖీ చేయడానికి కేంద్రం మాక్ డ్రిల్స్ నిర్వహించింది. కోవిడ్ నైన్టీన్ కేసుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో ఆక్సిజన్, ఐసోలేషన్ పడకలు, వెంటిలేటర్లు, అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలని కేంద్రం అన్ని రాష్ట్రాలను ఆదేశించింది.
శ్వాసకోశ సంబంధ వ్యాధిగ్రస్తులతో పాటు వయోవృద్ధులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, తరచుగా చేతులు శుభ్రం చేసుకోవడం, బయటకు వెళ్లినప్పుడు మాస్కులు ధరించడం ఉత్తమమని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ జాగ్రత్తలతో కరోనా వ్యాప్తి తగ్గుతుందని చెబుతున్నారు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారితో పాటు వృద్ధులు, శ్వాస సంబంధ సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు ఉన్నవారు తమ పరిధుల్లో జాగ్రత్తగా ఉండటం బెటర్. బూస్టర్ డోస్ తీసుకుని వారు ఇప్పుడన్నా తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. తాజా వైరస్ వేగంగా వ్యాప్తి చెందడం లేదని, తీవ్ర అనారోగ్యాలకు కారణం కావడం లేదని, అతిగా భయపడవలసిన పని లేదని నిపుణులు అంటున్నారు. కానీ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని చెబుతున్నారు. ఏపీ, తెలంగాణలోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఏపీలో ఒకే రోజు మరో పదకొండు కోవిడ్ కేసులు నమోదయ్యాయి. కర్నూలులో ఒక్కరోజే నలుగురికి, నెల్లూరు జిల్లాలో ఆరుగురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. విశాఖ కేజీహెచ్లో మరో కేసు నమోదైంది. నెల్లూరు జీజీహెచ్లో బుధవారం ఆరుగురికి కోవిడ్ పరీక్షలు నిర్వహించారు. వారిలో గురువారం నలుగురికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. కర్నూలు రూరల్ మండలం దిన్నిదేవరపాడులో ఇరవై ఐదేళ్ల మహిళకు, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఏ తిమ్మాపురం గ్రామానికి చెందిన నలభై తొమ్మిదేళ్ల వ్యక్తికి, గోనెగండ్ల మండలం లింగందిన్నెకు చెందిన నలభై ఐదేళ్ల వ్యక్తికి, కర్నూలు నగరానికి చెందిన ఇరవై ఏళ్ల యువతికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. వారిని కర్నూలు జీజీహెచ్లోని వీఐపీ నెగటివ్ ప్రెజర్ రూమ్కు తరలించారు. కర్నూలు జీజీహెచ్లో కోవిడ్ పాజిటివ్ల సంఖ్య ఆరుకు చేరింది. బ్రెయిన్ ట్యూమర్తో కేజీహెచ్ న్యూరో సర్జరీ విభాగంలో చేరిన విజయనగరం జిల్లాకు చెందిన పద్నాలుగేళ్ల బాలికకు కరోనా సోకినట్లు నిర్ధారణ అయింది. నాలుగు రోజుల నుంచి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలిక జ్వరం, జలుబు వంటి లక్షణాలతో బాధపడుతూ ఉండడంతో వైద్యులు ర్యాపిడ్ పరీక్ష నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. తెలంగాణలోనూ కరోనా కేసులు వెలుగు చూస్తున్నాయి. కానీ యాక్టివ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. పలు రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ నమోదవుతున్న కేసులు తక్కువగా ఉంటున్నాయి. అయినా ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర స్థాయిలో కంట్రోల్ రూమ్తో పాటు జిల్లాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసింది. తెలంగాణలో కోవిడ్ నియంత్రణలో ఉందని, పాండమిక్ స్టేజ్ నుంచి ఎండమిక్ స్టేజ్కి వచ్చిందని అధికారులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఐదేళ్ల క్రితం కరోనా అల్లకల్లోలం సృష్టించింది. ఆసుపత్రులన్నీ పేషెంట్లతో నిండిపోయాయి. కోట్లాది మంది వైరస్ బారిన పడ్డారు. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎక్కడ చూసినా శవాల కుప్పలే కనిపించాయి. అమెరికాలో పరిస్థితి మరీ దారుణంగా కనిపించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మహమ్మారి బారిన పడిన వారిలో ముప్పై నాలుగు శాతం మంది మరణించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అప్పటి రోజులను తలుచుకుంటేనే గుండె గుభేలుమంటోంది. ఆ నరకం మళ్లీ రావద్దని ప్రపంచమంతా అనుకుంటోంది. రెండు మూడేళ్లుగా హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతోంది. కానీ మాయదారి మహమ్మారి ఇప్పుడు మళ్లీ భయపెడుతోంది. నయా వేరియంట్లు, సబ్ వేరియంట్లు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నట్లు అమెరికా పరిశోధకులు గుర్తించారు. కోవిడ్ నైన్టీన్కు మూల కారణంగా భావిస్తున్న చైనాలోని గబ్బిలాల్లో ఈ వైరస్ల ఉనికిని కనిపెట్టారు. వీటిలో మరో చిన్నపాటి మ్యూటేషన్ జరిగితే మనుషులకు ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉందని చెబుతున్నారు. Washington State University, University of North Carolina పరిశోధనలు నిర్వహించిన ఈ అధ్యయనం వివరాలను నేచర్ కమ్యూనికేషన్స్ పత్రికలో ప్రచురించారు. ఈ మిస్టరీ వైరస్లు కరోనా మాదిరిగానే మెర్స్కోవ్కు చెందుతాయని స్పష్టం చేశారు. దీనికి ఉపవర్గమైన మెర్బికో వైరస్లపై అమెరికా సైంటిస్టులు నిశితంగా దృష్టి పెట్టారు. ఈ ఉపవర్గంలోని హెచ్కేయు ఫైవ్ వైరస్లతో ముప్పు ముంచుకొస్తున్నట్లు చెబుతున్నారు.
హెచ్కేయు ఫైవ్ వైరస్ల గురించి ఇప్పటిదాకా తెలిసింది తక్కువే. మనుషుల్లో కణాలను తీవ్రంగా ప్రభావితం చేసే శక్తి వీటికి ఉందని వైరాలజిస్ట్ డాక్టర్ మైఖేల్ లెట్కో చెప్పారు. వీటిలో మరో మ్యూటేషన్ జరిగి మనుషులకు సోకితే ప్రాణాంతకంగా మారే పరిస్థితిని కొట్టిపారేయలేమన్నారు. సార్స్ కోవ్ టూ అనే వైరస్ కోవిడ్ నైన్టీన్ వ్యాధిని కలిగించినట్లుగానే హెచ్కేయు ఫైవ్ వైరస్లు స్పైక్ ప్రోటీన్ ఆధారంగా మనుషుల కణాల్లో ప్రవేశించి నాశనం చేయగలవు. చైనాలో గబ్బిలాల నుంచి మింక్స్ అనే జంతువులకు వ్యాప్తి చెందినట్లు చెబుతున్నారు. ఇతర జీవులకు సైతం వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. హెచ్కే ఫైవ్ వైరస్ల విషయంలో ఇప్పటికిప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు. అయినప్పటికీ అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. మరోవైపు ప్రస్తుతం కోవిడ్ పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ కాదని WHO ప్రకటించింది. ఇప్పుడు వైరస్ ఎక్కడైనా ఉంటుంది. కాకపోతే చాలా మైల్డ్ లక్షణాలుంటాయి. సాధారణంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలు. వేరియంట్ అనేది కాలంతో పాటు మారుతూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ ఎలా ఉందనేదే ముఖ్యం. ఇప్పుడు మైల్డ్ లక్షణాలు ఉంటున్నాయని వైద్యాధికారులు చెబుతున్నారు. ప్రజలు ప్యానిక్ కావద్దు, కానీ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.
ఆసియా దేశాల్లో కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. రూపం మార్చుకుని మహమ్మారి వణుకు పుట్టిస్తోంది. హాంకాంగ్, సింగపూర్, చైనా లాంటి ఆసియా దేశాల్లో కరోనా కేసులు మళ్లీ పెరుగుతుండడం కలవరపెడుతోంది. కరోనా మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. కరోనా ఎందుకు ఇలా పెరుగుతోంది? ఏ దేశంలో ఎలా ఉంది పరిస్థితి?
ఐదేళ్ల క్రితం యావత్ ప్రపంచాన్ని కరోనా కుదిపేసింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు షేక్ చేసింది. లక్షలాది మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై లక్షల తొంభై ఐదు వేల మంది చనిపోయారు. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా అల్లకల్లోలమైంది. ఈ ఒక్క దేశంలోనే పదమూడు లక్షల మంది కోవిడ్కు బలయ్యారు. ఏ ఆసుపత్రి చూసినా కోవిడ్ పేషెంట్లతో నిండిపోయింది. ఎటు చూసినా శవాల కుప్పలు కనిపించాయి. ఇప్పుడు మళ్లీ కొన్ని దేశాల్లో కరోనా కలకలం రేపుతోంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోనూ కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి ఎక్కువగా ఉంది. వారానికి వేల సంఖ్యలో పాజిటివ్ కేసులు వస్తున్నాయి. సింగపూర్ ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం ఏప్రిల్ చివరి వారంలో పద్నాలుగు వేల కరోనా కేసులు వెలుగు చూశాయి. అంతకుముందు వారం కూడా దాదాపు పదకొండు వేల పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. మేలోనూ కేసులు ఇంతకు మించే నమోదయ్యాయి. నిత్యం వందలాది మంది బాధితులు ఆసుపత్రుల్లో జాయిన్ అవుతున్నారు. ఐసీయూలో చేరికలు మాత్రం అతి స్వల్పంగా ఉంటున్నాయి. థాయిలాండ్లోనూ వారానికి వేల సంఖ్యలో కోవిడ్ కేసులు రికార్డవుతున్నాయి. మే రెండో వారంలోనే ముప్పై మూడు వేల కేసులు వచ్చాయి. ఆ తర్వాత కూడా ఇదే రేంజ్లో కేసులు పెరుగుతూ వచ్చాయి. ఒమిక్రాన్ తరగతికి చెందిన ఎక్సీసీ వేరియంట్ వల్లే కేసుల సంఖ్య పెరుగుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. హాంకాంగ్లోనూ కోవిడ్ వ్యాప్తి అధికంగా ఉంది. చైనాలోనూ కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఫ్లూ తరహా లక్షణాలతో గత ఐదు వారాలుగా ఆసుపత్రులకు వెళుతున్న వారి సంఖ్య సాధారణంతో పోలిస్తే రెట్టింపైంది. కేసుల పాజిటివిటీ రేటు వేగంగా పెరగ్గా ఆసుపత్రి చేరికలు మూడు నుంచి ఆరు శాతానికి పెరిగాయి.
ఆసియా దేశాల్లో ప్రస్తుతం జేఎన్ వన్ వేరియంట్, దాని ఉపరకాలతో వైరస్ విస్తరిస్తోంది. సీక్వెన్స్ చేసిన కేసుల్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు ఇవే. సీజనల్ వాతావరణ పరిస్థితులు, సామూహిక కార్యక్రమాలు, ప్రయాణాలు కేసుల పెరుగుదలకు కారణమని సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడం కూడా ఇందుకు కారణమని చెప్పింది. వైరస్ వేరియంట్లలో కలిగే మార్పులు ప్రస్తుత వ్యాప్తికి సంబంధం ఉందని, దీంతో పాటు హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా మరో కారణంగా చూపుతోంది. జేఎన్ వన్ రకం వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమేనని, ఆందోళన కలిగించే రకం కాదని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే తేల్చి చెప్పింది. జేఎన్ వన్ అనేది కరోనా ఒమిక్రాన్ వైరస్ నుంచి వచ్చిన వేరియంట్. దీన్ని ఏడాది కిందటే గుర్తించారు. కొత్తదేమీ కాదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు తెలిసినంత వరకు ఇది సాధారణ జలుబు లేదా అంతకంటే కాస్త బలహీనమైనది కూడా కావచ్చు అని వైద్య నిపుణులు చెబుతున్నారు. కేసులు విపరీతంగా పెరుగుతుండటంతో కరోనా వ్యాక్సిన్లు ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నాయి ఆసియా దేశాలు. వైరస్ సోకే ముప్పు అధికంగా ఉన్నవారు బూస్టర్ షాట్లు తీసుకోవాలని సూచిస్తున్నాయి. సాధారణంగా శీతాకాలంలో ఎక్కువగా వ్యాప్తి చెందే వైరస్లు తీవ్ర ఇబ్బంది కలిగిస్తాయని, అయితే ప్రస్తుతం వైరస్ అంత వ్యాప్తి చెందలేదని చెబుతున్నారు. చైనాలో గతేడాది వేసవి కంటే ఈసారి కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఐదు వారాల్లో చైనాలోని ఆసుపత్రుల్లో రోగ నిర్ధారణ కోసం వచ్చిన వారిలో కోవిడ్ పాజిటివిటీ రేటు రెండింతలు పెరిగింది. థాయిలాండ్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ డిసీజ్ కంట్రోల్ ఈ ఏడాది రెండుసార్లు కోవిడ్ వైరస్ వ్యాప్తి జరిగినట్లు నివేదించింది. ఏప్రిల్లో థాయిలాండ్ వ్యాప్తంగా జరిగిన ఫెస్టివల్ తర్వాత కేసులు పెరుగుతున్నాయని తెలిపింది. పెరుగుతున్న ముప్పు దృష్ట్యా America Food and Drug Administration Novavax సంస్థ అభివృద్ధి చేసిన కొత్త వ్యాక్సిన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం అమెరికాతో పాటు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో L P eight point one variant ద్వారా కేసులు పెరుగుతున్నట్లు నిపుణులు గుర్తించారు. డెబ్బై శాతం కేసులకు ఈ వేరియంటే కారణమని, తొమ్మిది శాతం కేసులకు ఎక్స్ఎఫ్సి వేరియంట్ కారణమని వెల్లడించారు. మొత్తంగా ఆగ్నేయాసియాలోని అనేక ప్రాంతాల్లో కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ తర్వాత ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం జేఎన్ వన్ అనేది B A point two point eight six అనే సబ్ వేరియంట్కు చెందిన మరో ఉప వేరియంట్. ఇందులో అదనంగా ఒక మ్యుటేషన్ ఉందని, దానివల్ల ఇది చాలా వేగంగా వ్యాపించే అవకాశం ఉందని తెలిపింది. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. జేఎన్ వన్ వేరియంట్ వల్ల కలిగే లక్షణాలు వ్యక్తిగత ఇమ్యూనిటీ, ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటాయి. గొంతు నొప్పి, నిద్రలేమి, ఆందోళన, ముక్కు కారడం, దగ్గు, తలనొప్పి, అలసట, శరీర నొప్పులు ఉంటాయి. ఇలా ఉంటే టెస్టులు చేయించుకోవడం ముఖ్యం. కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలి. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా ఉండాలి. వైద్యుల సలహాలు, సూచనలు అనుసరించి మందులు వాడాలి. ప్రయాణాల్లోనూ జనసమూహాల్లో ఉన్నప్పుడు మాస్కులు వాడాలి. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలి, లేదంటే శానిటైజర్ వాడాలి. సో నయా వేరియంట్ అంత డేంజర్ కాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిందే.
దేశంలో వారంలోనే పన్నెండు వందల శాతం కరోనా కేసులు పెరిగాయి. యాక్టివ్ కేసుల సంఖ్య ఆరు వేలకు చేరువలో ఉంది. దీనికి కారణం ఏంటి? స్వీయ జాగ్రత్తలతో ఈ వైరస్ని తప్పించుకోవచ్చా? రెండు వేల ఇరవై రెండు వరకు మనం తీసుకున్న టీకాలు ఇప్పుడు వ్యాపిస్తున్న కరోనా కొత్త వేరియంట్పై ప్రభావవంతంగా పనిచేస్తాయా? బూస్టర్ డోసులు సేవ్ చేస్తాయా? వైద్య నిపుణుల మాటేమిటి?
దేశంలో కరోనా కలవరపెడుతోంది. ఒక్క వారంలో కోవిడ్ నైన్టీన్ కేసుల్లో పన్నెండు వందల శాతం పెరుగుదల నమోదైంది. గత మే నెల మొదటి వారం నుంచి మెల్లగా మొదలైన కోవిడ్ వ్యాప్తి మే చివరి నాటికి భారీగా పెరిగింది. మే ఇరవై రెండు నాటికి దేశంలో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు ఉండగా మే ఇరవై ఆరు నాటికి ఈ సంఖ్య వెయ్యి పదికి చేరింది. కానీ వారంలోనే జూన్ ఒకటి నాటికి దాదాపు మూడు వేల నాలుగు వందలకు చేరింది. ప్రస్తుతం ఆరు వేలకు చేరువలో పాజిటివ్ కేసులున్నాయి. దాదాపు ఈ వారంలో కేసులు డబుల్ అయ్యాయి. సగటున రోజుకు నాలుగు వందల కేసులు వెలుగు చూస్తున్నాయి. అత్యధిక ప్రభావిత రాష్ట్రాల్లో కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్లు ఉన్నాయి. దేశంలో కరోనా కేసుల పెరుగుదలకు కొత్త వేరియంట్లే కారణం. L F seven, X F G, J N one, N B one point eight point one కొత్త వేరియంట్లు ఉనికిలో ఉన్నాయి. J N one, N B one point eight point వన్లు ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థ పర్యవేక్షణలో ఉన్నాయి. ఈ వేరియంట్లు దక్షిణ, పశ్చిమ భారత్లో మొదలై ఇప్పుడు ఉత్తరాది వైపు విస్తరిస్తున్నాయని ఐసీఎంఆర్ చెబుతోంది. ప్రస్తుతం కేసుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటోంది. ఈ వేరియంట్లు త్వరగా వ్యాపించినా స్వల్ప లక్షణాలున్న కేసులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇన్ఫెక్షన్లు తక్కువగా ఉన్నందున పెద్దగా ఆందోళన అవసరం లేదు. అయినప్పటికీ అప్రమత్తంగా ఉండడం ముఖ్యమంటోంది ఐసీఎంఆర్. ఇక L F seven, N B one point eight point one వేరియంట్లను పర్యవేక్షణలో ఉంచాల్సినవిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. ఈ వేరియంట్లు మరింత తీవ్రమైన వ్యాధిని కలిగిస్తున్నాయని ఇప్పటి వరకు ఎటువంటి ఆధారాలు లేవు. ప్రస్తుత టీకాలు కూడా ఈ వేరియంట్లపై సమర్థవంతంగా పనిచేస్తున్నాయని WHO తెలిపింది. కానీ మాస్కులు ధరించడం, చేతులు తరచూ శుభ్రం చేసుకోవడం, వృద్ధులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలని, లక్షణాలుంటే వెంటనే పరీక్ష చేయించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈసారి కోవిడ్ వ్యాప్తి తీవ్రంగా లేకపోయినా గతంలో కొత్త వేరియంట్ల అనుభవాలను దృష్టిలో ఉంచుకుని సాధారణ జాగ్రత్తలు పాటించడం కీలకం. ప్రభుత్వం ఆరోగ్య వ్యవస్థల ద్వారా పర్యవేక్షణ కొనసాగిస్తున్నాయి. భయపడాల్సిన అవసరం లేదు. కానీ అలసత్వం వద్దు అని ఐసీఎంఆర్ డైరెక్టర్ డాక్టర్ బహల్ చెబుతున్నారు. మన దేశపు జనాభాతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న కేసుల సంఖ్య చాలా తక్కువ. అంత మాత్రాన కరోనా ఉనికి లేదని లైట్ తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే టెస్టుల సంఖ్యను బట్టే కేసుల సంఖ్య ఆధారపడి ఉంటుంది. కోవిడ్ లక్షణాలు కనిపించగానే టెస్టుల కోసం క్యూ కట్టే పరిస్థితి ఇంకా దేశంలో లేదు. కానీ రెండు మూడు వారాలుగా ఒక్కసారిగా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది.
ఎంత మైల్డ్ లక్షణాలున్నా కరోనాను లైట్ తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేశంలో కరోనా వైరస్ కేసులు మళ్లీ ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయి. తగ్గుముఖం పట్టినట్లు కనిపించిన మహమ్మారి ఇప్పుడు మళ్లీ విజృంభిస్తూ ఉండడం కలవరపెడుతోంది. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య గణనీయంగా పెరిగింది. మరణాలు కూడా నమోదవుతున్నాయి. అత్యధికంగా కేరళలో కరోనా సంక్రమణ కనిపిస్తోంది. కేరళలో పాజిటివ్ కేసులు రెండు వేలకు దగ్గరలో ఉన్నాయి. మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ ఇలా ఒక్కో రాష్ట్రంలో ఐదు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. కర్ణాటక, తమిళనాడులోనూ యాక్టివ్ కేసులు పెరుగుతున్నాయి. తాజా లెక్కల్ని బట్టి చూస్తే కాస్త కలవరపడాల్సిందే. జలుబు, దగ్గు, జ్వరం మామూలే కదా అంటూ టాబ్లెట్లు వాడుతున్న వారు ఎందరో ఉన్నారు. అలాంటోళ్లు టెస్టులు చేయించుకుంటే కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆందోళన అక్కర్లేదని చెబుతున్నారు. కానీ కోవిడ్ సేఫ్టీ రూల్స్ను మాత్రం పాటించాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో కోవిడ్ కేసులు ఒకటి రెండు రోజుల్లోనే రెట్టింపయ్యాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. అయినా అప్రమత్తత అవసరం. ఇక జేఎన్ వన్ వేరియంట్ను గుర్తించి ఏడాది గడిచింది. ఇది కొత్త వైరస్ కాదు. ఇది తీవ్రమవుతుందా లేదా అనే విషయానికొస్తే జేఎన్ వన్ వేరియంట్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు చూసిన దాని ప్రకారం ఇది మామూలు జలుబు తరహాలో తేలికపాటిది, అంతకంటే కూడా బలహీనమైనదని వివరిస్తున్నారు వైద్య నిపుణులు. ఒమిక్రాన్ కంటే జేఎన్ వన్ తేలికపాటిది. అయితే ఈ వేరియంట్ త్వరగా వ్యాపిస్తుంది. ఒక వ్యక్తికి ఈ ఇన్ఫెక్షన్ సోకితే అతడి నుంచి చాలా త్వరగా ఇతరులకు వ్యాపిస్తుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు, వృద్ధులు, ఇప్పటికే ఇతర అనారోగ్యాలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కరోనా లక్షణాలు కనిపించిన వారు ఇతరులకు దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. కేసులు పెరుగుతూ ఉండడంతో బూస్టర్ డోస్ తీసుకోవచ్చా అనే డౌట్ వస్తోంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిలో ఇన్ఫెక్షన్ నివారించడానికి వ్యాక్సిన్ బూస్టర్ డోసులు కీలక పాత్ర పోషిస్తాయని ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. ఒమిక్రాన్ సంబంధిత వేరియంట్లను లక్ష్యంగా చేసుకుని రూపొందించిన బూస్టర్ డోసులు వైరస్ తీవ్రతను తగ్గించడం, మరణాల సంఖ్యను తగ్గించడంలో చాలా ముఖ్యమైనవని అన్నారు. స్వల్ప లక్షణాలతో కూడిన లేదా లక్షణాలు లేని ఇన్ఫెక్షన్లను నివారించడంలో బూస్టర్ డోసులు తక్కువ ప్రభావం చూపుతున్నాయని చెప్పారు. బూస్టర్ డోసులు తక్షణమే అవసరం కాకపోవచ్చని, కానీ ఏడాదికి పైగా బూస్టర్ డోస్ తీసుకోని వారు తగ్గుతున్న రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఒక డోస్ తీసుకోవడం మంచిదని ఎయిమ్స్ వైద్యులు సూచించారు. అప్పట్లో కరోనా నుంచి రక్షణ కోసం కోవాక్సిన్, కోవిషీల్డ్ అనే రెండు రకాల టీకాలు విస్తృతంగా ఇచ్చారు. కొంతమంది స్పుత్నిక్ టీకాను కూడా తీసుకున్నారు. రెండేళ్ల కిందట తీసుకున్న టీకా ప్రస్తుత వేరియంట్కు పనిచేస్తుందా? రెండు డోసుల వ్యాక్సిన్తో పాటు బూస్టర్ డోస్ తీసుకున్న వారికి ఖచ్చితంగా కొంతైనా ప్రయోజనం ఉంటుందా అన్న డౌట్లు వస్తున్నాయి. టీకా వేయించుకున్నంత మాత్రాన కరోనా రాదు అని చెప్పలేమంటారు వైద్యులు. కానీ కరోనా సోకితే లక్షణాలు తేలికపాటివిగా ఉంటాయి. టీకా రెండు డోసులతో పాటు బూస్టర్ డోస్ తీసుకున్న వ్యక్తుల్లో రోగనిరోధక శక్తి చాలా కాలం పాటు ఉంటుంది. కేవలం ఒకే డోస్ లేదా రెండు డోసుల వ్యాక్సిన్ తీసుకున్న వారిలో రోగనిరోధక శక్తి తగ్గవచ్చు. కరోనా టీకాలతో ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుందనేది నిపుణులు చెబుతున్నమాట.
గతంలో ఇచ్చిన టీకాలు ప్రస్తుత వేరియంట్పై పనిచేయవని మరికొందరు వైద్యులు అంటున్నారు. ఏటా కరోనా టీకాలు వేయించుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందుకోసం ప్రతి ఏడాది కొత్త టీకాలను అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవే టీకాలు కొత్త వేరియంట్లపై పనిచేయవు. ఏడాది క్రితం ఇచ్చిన ఇన్ఫ్లుయెంజా టీకా మరుసటి ఏడాదికి ఎలాగైతే పనికిరాదో కరోనా టీకాలు కూడా అంతేనంటున్నారు నిపుణులు. కానీ కొంతమందికి గతంలో తీసుకున్న టీకా ద్వారా కొంత రోగనిరోధక శక్తి ఉంటే అది ఈ వేరియంట్కి వ్యతిరేకంగా పోరాడడానికి సహాయపడుతుందని చెబుతున్నారు. పరిశోధనా ఖర్చు ఎక్కువగా ఉండటం కారణంగా కొత్త వ్యాక్సిన్ను రూపొందించడం సాధ్యం కాదని తేల్చి చెబుతున్నారు. ఈ కొత్త వేరియంట్ వేగంగా వ్యాపిస్తోందని నిపుణులు చెబుతున్నారు. సో కరోనా కొత్త వేవ్ వస్తుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఈసారి కొత్త వేవ్ వచ్చే అవకాశం తక్కువగా ఉందని నిపుణులు అంటున్నారు. దీనికి మూడు కారణాలున్నాయి. మొదటిది, మన దేశంలో పెద్ద సంఖ్యలో ప్రజలు టీకాలు తీసుకున్నారు. అందువల్ల కనీసం కొంతమందికైనా కొత్త వేరియంట్తో పోరాడేందుకు కొంత రోగనిరోధక శక్తి ఉంటుంది. రెండోది, ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతున్నప్పటికీ దీని తీవ్రత తక్కువగా ఉంటుంది. సో ఇది ఎక్కువ మందికి సోకినా త్వరగానే నయమవుతుంది. మూడోది, ఒక వ్యక్తి ఈ వేరియంట్ బారిన పడినప్పటికీ తీవ్రత తక్కువగా ఉన్నందున వారికి కరోనా వచ్చినట్లు కూడా తెలియకపోవచ్చు అని అంటున్నారు. ప్రస్తుతం దేశంలో కేసులు పెరుగుతున్నా భయపడాల్సిన పని లేదు. కాకపోతే అప్రమత్తత అవసరం. రద్దీ ప్రాంతాల్లో మాస్క్ ధరించడం బెటర్. జలుబు, దగ్గు, జ్వరం ఉంటే పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మాత్రం మరింత జాగ్రత్తగా ఉండాలి. మైల్డ్ లక్షణాలే ఉన్నా లైట్ తీసుకోవద్దనేది వైద్య నిపుణుల స్మాల్ వార్నింగ్. సో కరోనా పట్ల మరోసారి అలర్ట్గా ఉండాల్సిందేనన్నమాట.